నాపై BRS పెద్ద నేత కుట్ర, బయటి వ్యక్తులతో తిట్టిస్తుండు, మా జాగృతిలో కోవర్టులను పెట్టిండు. కేసీఆర్ కుటుంబం పైన కల్వకుంట్ల కవిత, MLC కవిత ఆరోపణలు చేస్తున్నట్టు కనిపిస్తుంది. BRS నేతల పైన కూడా ఆరోపణలు చేస్తుంది. ఈమెకెందుకు సొంతం తండ్రి మీద ఇంత కోపం ఎందుకు? కేసీఆర్ కుటుంబంలో ఏం జరుగుతుంది? కవితకు కేటీఆర్ కు మధ్య ఎందుకు గొడవలు స్టార్ట్ అయినాయి? BRS పార్టీ కేసీఆర్ లేకుంటే ఈమెకు ఎమ్మెల్సీ పదవి ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఇప్పుడు ఏమంటుంది? మా జాగృతిలో కోవాటులను పెట్టిండు, మా జాగృతిలో కోవాటులను పెట్టిండు అంటుంది. మా జాగృతి అంటే ఆ జాగృతి ఎక్కడికి వెళ్ళి వచ్చింది? సరే, ఏమైనా ఆస్తి తగాదాలు ఇంకేమైనా ఉన్నా కానీ కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా. కేసీఆర్ కున్న పలుకుబడి, కేసీఆర్ కున్న పరువును మొత్తం బయట బట్టబయలు చేస్తుంది. ఈమెకెందుకు అంత ద్వేషం? ఆంధ్రలో షర్మిలగా ఇప్పుడు తెలంగాణలో మరో షర్మిలలాగా తయారైంది ఈ కవిత గారు. ఈ నాపై BRS పెద్ద నేత కుట్ర చేస్తుండే. ఏం కుట్ర చేస్తారు నీ మీద? కేసీఆర్ బిడ్డ అంటే తిడతారు, నిన్ను విమర్శిస్తారు ఎవరైనా? కేసీఆర్ బిడ్డని తిట్టాలనే ధైర్యం ఎవరికి ఉంటది? ఎవరికి ఉండదు. నీ అంతలో నువ్వు చెడగొట్టుకుంటున్నావు. మా జాగృతిలో కోవాడుని పెట్టిండు. అసలు నీ జాగృతి ఏడికెళ్ళి వచ్చింది? నీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది కేసీఆర్. అలాంటి మీ తండ్రి పైన లేనిపోని ఆరోపణలు ఎందుకు? నాపై BRS పెద్ద నేత కుట్ర, ఆయన అండదండలతోనే నాపై వ్యక్తిగత ఆరోపణలు, బయటి వ్యక్తులతో తిట్టిస్తుండు, మా జాగృతిలో కోవాటులను పెట్టిండు, ఇష్టమున్నట్లు మాట్లాడితే తీవ్ర పరిణామాలు తప్పవు. నా లేఖ లీక్ అవ్వడానికి ఎంపీ సీఎం రమేష్ వ్యాఖ్యలకు సంబంధం ఉంది. టైం వచ్చినప్పుడు అన్నీ బయటకు వస్తాయని వ్యాఖ్యలు. బీసీ రిజర్వేషన్లపై తమ దీక్షకు ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని డిమాండ్. కేసీఆర్ శత్రువుల మాటలే కవిత మాట్లాడుతున్నది, ఆమెకు నా సానుభూతి జగదీష్ రెడ్డి అంటుండు. నేను చావు తప్పి కన్ను లొట్టపోయి గెలిస్తే కొందరు అసలు గెలవలేదు కదా, ఆమెనే అడగాలని కామెంట్.